ప్రకృతి అంటే మూడు గుణాలతో కూడుకుందే కదమ్మా ప్రకృతి. గగనం శూన్యం అన్నారమ్మా. ఇవన్నీ శూన్యంలో నుంచి పుట్టినయా లేదా? అవునా? శూన్యంలో నుంచి పుట్టినయేనా కదా? పొద్దున పెద్ద అమ్మగారును స్వామి గారు ఏం చెప్పారు? పంచభూతాల మయం ఈ సొత్తు అని చెప్పారు. అవి ఎట్లా పంచభూతాల మయం అని నిరూపణ చేస్తున్నా నేను. అవునా? గగనం శూన్యం, శూన్యంలో నుంచి పుట్టినవన్నీ ఏంటి, ఏ ఎట్లా పుట్టుకొచ్చినాయి? ఆకాశం, వాయువు, అగ్ని, జలం నుంచి పృథివీ. ఇవన్నీ ఏమైనాయి? పంచభూతాల గగనం శూన్యమైనయా లేదా? ఇంకేమైనా అయినాయా? కాదంటే చెప్పండి ఎవరైనా సరే, ఎవరైనా నిరూపణ చేసుకోవచ్చు. పంచభూతాల గగనం శూన్యమైనవి. శూన్యంలో నుంచి వచ్చినవి అన్నీ కూడా ఏమైనాయి? ఇప్పుడు నీ నీ దేహం పంచభూతమయమా కాదా? పృథివీ పంచభూతమా కాదా? అన్నీ పంచభూతాలేగా. ఈ నీ పృథివీ మన దేహం కూడా పంచభూతాలేగా. కొండల గుట్టలో సర్వ జగత్తు పంచభూతమయం జగత్తు అనే పేరు అందుకు వచ్చింది. వాడుతున్నారా లేదా పదం పంచభూతమయం జగత్ అని? ఇప్పుడు ఈ పంచభూతాల గగనం శూన్యము అన్నప్పుడు ఈ పంచభూతాల పృథివీ మీద ఉన్న ఈ గుళ్ళు గోపురాలు అన్నీ కూడా శూన్యమా కాదా? శూన్యమే అయినప్పుడు దేవుడు ఇతడు అని గుళ్ళోకి వెళ్ళి కొలిసే కారణమేమిటి? శూన్య వస్తువు, శూన్యాన్ని ఏం కొలుస్తావు చెప్పండి మరి మీరు. శూన్య వస్తువు దేవుడా? అవునా కాదా? శూన్య వస్తువు దేవుడా? శూన్య వస్తువు దేవుడైతేనేమో అటే తిరిగి మొక్కోండి, కాదని నమ్ముకుంటే ఇటు తిరిగి వినండి. శూన్యమో దేవుడా? నేను నిరూపణ చేసుకుంటా వస్తాను మీ దగ్గర. కాదంటే ఎవరైనా చెప్పండి.
జగత్ శూన్యమైనప్పుడు అన్నీ శూన్యమే. జగత్తు శూన్యమైనప్పుడు అన్నీ శూన్యమే.
అన్నీ శూన్యమే. పృథివీ ఎంత ఉండే ఈ గుళ్ళు గోపురాలు, పృథివీ మీద ఉండే ఈ జగత్తంతా కూడా
అన్ని శూన్యమే. మనం మనం జగత్తు ఏర్పడింది కాబట్టి అన్నీ వచ్చినాయి.
అన్నీ శూన్యమే. శూన్యమైన వస్తువు ఎట్లా దేవుడు, ఎట్లా దేవుడని నిరూపణ?
మనలో పరమాత్మని గ్రహించలేరు కదండి, అందుకు మన దాని గురించి మనం తెలుసుకోవడానికి
శభాష్. అజ్ఞానం వల్ల మనలో శూన్యమైన మనలో చైతన్య వస్తువు ఉందని గ్రహించలేదు కనుక అందుకని ఎదరు దేవుడుగా గుర్తించారు.
అందుకు మనం
ఎందుకు గుర్తించారు?
మనం గ్రహించడానికండి మనలో
గ్రహించడానికి కాదు, దేవుడు ఒకడు ఉన్నాడని గుర్తు పెట్టారు. కానీ ఈ జగత్తంతా మూర్ఖులైపోతారని ఒక దేవుడు అనేవాడు గుర్తు చెయ్యక, దేవుడు అనేవాడు గుర్తు పెట్టకపోతే పామరులు జనులంతా కూడా మూర్ఖులైపోతారని, మూర్ఖంగా నడుస్తారని మహానుభావులు అట్లా నిరూపణ చేశారు.
మాయలో అజ్ఞానంలో
కానీ వాస్తవానికి గుళ్ళు గోపురాలు కూడా దేవుడు కాదు. ఇప్పుడు ఇందాక ఏమై చెప్పింది, మా గురువు గారు ఒక బిస్కెట్ వేశాడండి అని. చాక్లెట్ బిస్కెట్ వేశారండి, చాక్లెట్ వేశారండి, కరెక్టే. అప్పుడు ఆయన ఇది చెబితే మీరు ఎవరు నమ్మరు,
అనేది లేకపోతే ఇందులో
నమ్మరు. కనుకనే ఒక భక్తి ఒకటి ఉందమ్మా అని మిమ్మల్ని అందరినీ ఈ భక్తి మార్గాన్ని నడిపించి ముగ్గులోకి దించారు. ముగ్గులో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞానం ఒకటి ఉందమ్మా అని తెలుపుకుంటా వచ్చారు. ఇప్పుడు మీరు ఈ స్థాయికి ఆ భక్తి మార్గాన్ని ఎక్కడ దాకా రాగలిగారు. అయితే లేకపోతే తెలియదుగా. అట్లాగే మూర్ఖులైపోకుండా ఉండటం కోసం ఈ గుళ్ళు గోపురాలు ఏర్పాటు చేశారు. అయితే ఇది ప్రపంచము పంచభూతమయం అన్నారు కదా, ప్రతి వస్తువులోనూ పంచభూతాలు ఎట్లా ఉన్నాయి తెలియాలి. ప్రతి వస్తువులోనూ పంచభూతాలు ఎట్లా ఉన్నాయి అనేది మీకు తెలియాలి. ఎట్లా ఉన్నాయని చెబుతారు? మీ చెవులు కొనుక్కుంటే నాకు ఉపయోగం లేదు. ఎట్లా ఉన్నాయి అంటే నువ్వు చెప్పింది కరెక్టే చెప్పు. ఎందుకు లేదమ్మా నామరూపం? పృథ్వీ కనపడతలేదా? అగ్ని కనపడతలేదా? జలం కనపడతలేదా? నామరూపం లేదంటారేంటి? వినేవాడు పిచ్చాడే ఏంటి? నామరూపాలు ఎందుకు లేవు? నామరూపాలు ఏమంటారేంటి అసలు? పంచభూతాలు నామరూపాలు, ఆకాశం ఒకటి కనపడతలే ఉండయి. అట్లాంటప్పుడు లేవనే మాట ఎట్లా చెల్లుద్ది? అది దృష్టాంతరమే చెప్పాలి. శబ్ద స్పర్శ రూప రసగంధాలుగా ఉన్నాయి. ఆకాశ గుణం ఏంటి? వాయు గుణం ఏంటి? అగ్ని గుణం, జలగుణం, పృథ్వీ గుణం. ఈ ఐదు గుణాలు నీలో ఉన్నాయా లేవా? ఉన్నాయా? ఇప్పుడు ఆ వస్తువులు ఎక్కడ ఉన్నాయో చెప్పండి.
మీరు చెప్పారండి, చెప్పారు చెప్పారు చెప్పారు. నేను వాళ్ళలో చెప్పినాకే వస్తువు మీద చెప్పాను. వాళ్ళు చెప్పారు స్వామి, చెప్పారు చెప్పారు. అంటే ఈ వస్తువు ప్రతి వస్తువులోనూ ఉన్నట్టు మీకు నిరూపణ కావాలి కదా, అందుకని ఆ వస్తువులు ఎట్లున్నాయని చెప్పాను. లేదా షాపులో చెప్పండి, ఆ వస్తువులో చెప్పండి, చెప్పండి అమ్మా.
చేస్తుంటే శబ్దం వస్తుందండి.
కొట్టు కొట్టు, ఆకాశం ఉందా? స్పర్శ, అది వేడిగా ఉందా చల్లగా ఉందా? తెలిసింది కదా. అగ్నికి అగ్నికి కూడా రూపం రూపం ఆకారం ఉందా లేదా? రూపం చెప్పాలి అగ్నికి. ఆ రో ఆకారం కనిపిస్తుంది కదా. జలానికి రసగుణం ఎట్లా ఉంది దాంట్లో? సప్ప సప్పకుందో ఉప్పుకుందో తెలుస్తుంది కదా. వాసన గంధగుణం ఎట్లా ఉంది? ఫ్లాష్ కొడుతుంది. అబ్బా, బాగా చెప్పారు. ఇప్పుడు పంచభూతాలు ప్రతి వస్తువులోనూ ఉన్నాయా లేవా? పిపిఎలం నాలుగు చిన్న వస్తువు పరిమాణం మొదలు అన్ని వస్తువులు ఎందు పంచభూతములు గుణములుంటే పంచభూతాలు ఉండట్టే. పంచభూతములు లేని వస్తువు అంటూ లేనే లేదు. పంచభూతాలు లేని వస్తువు అంటూ ప్రపంచం మొత్తం ఎక్కడ పడ్డా పంచభూతమయం జగత్ అని చెప్పారు. అయితే పంచభూతాలని నీవు తెలుసుకుంటున్నావా, పంచభూతాలు నిన్ను తెలుసుకుంటున్నాయా?
నేను తెలుసుకుంటున్నానండి
నువ్వే తెలుసుకుంటున్నావు. ఎట్లా తెలుసుకుంటున్నావు? పరమాత్మ అంటారు. పరమాత్మకి ఇక్కడికి సంబంధం లేదు అసలు. ప్రతి ఒక్కదానికి పరమాత్మ మీదకి వెళ్ళొద్దు. పరమాత్మ ఎవరికి కనపడేవాడు కాదు, ఆకారము కాదు, అసలు ఆకారమే కాదు.
విషయాల ద్వారా తెలుసుకుంటున్నాను.
పంచ విషయాల ద్వారాగా తెలుసుకుంటున్నాం. పంచభూతాలకి పంచేంద్రియాలకి విషయ సంబంధం ఉంది. ఆ విషయాలు ఏంటంటే శబ్ద స్పర్శ రూపరసగంధాలే.
విషయాల ద్వారా తెలుసుకుంటున్నాను.
ఆ పంచభూతాలకిను నీకు సంబంధం ఏంటంటే ఆ పంచభూత గుణాలు నీకు ఇంద్రియాలకు విషయాలుగా ఉన్నాయి కనుకనే తెలుసుకుంటున్నావు. అదే విషయ సంబంధం పంచభూతాలకి నీకు విషయ సంబంధమే. సంబంధం ఒకటిగా ఉంటేనే తెలిసింది, లేకపోతే తెలియదు. శాస్త్రికి శాస్త్రి గారికి శాస్త్రి గారికి సంబంధం ఏంటి? తాగుబోతుకి తాగుబోతుకి సంబంధం ఏంటి?
శాస్త్రి గారికి శాస్త్రి గారికి సంబంధం శాస్త్ర సంబంధమేనమ్మా. తాగుబోతుకి తాగుబోతుకి సంబంధం. రోజు డిపో కాడికి ఇద్దరు కలుపుతుంటారు.
మందండి, మందు.
తాగుడు సంబంధమే. ఇప్పుడు మీకు మాకు సంబంధం ఏంటి?
జ్ఞానం అండి, బ్రహ్మజ్ఞానం.
బ్రహ్మజ్ఞాన సంబంధమే. లేకపోతే మీరు ఎక్కడ ఉన్నారో మేము ఎక్కడి నుంచి వచ్చాము, ఏముంది? ఏమి మనకి అసలు ఎక్కడ ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరుగుతున్నాము అసలు. కనుక బ్రహ్మజ్ఞానమే, ఈ బ్రహ్మ విద్య సంబంధం మనకు కలగజేసింది. ఇప్పుడు ప్రతి వస్తువులోనూ పంచభూతాలు ఉండయని నిరూపణ అయ్యింది. అయ్యాటిని వాటికి పంచభూతాలకి నీకు సంబంధం ఏమిటో ఏటి ద్వారాగా తెలుస్తున్నాయో తెలిసింది. అయితే పంచభూతాలు ఉంటున్నాయా? ఉండే వస్తు ఉండేయా? ఉండే కాదు, మార్పు చెందిపోతుంటాయి. దాటిని నువ్వు తెలుసుకుంటున్నావా? నువ్వు వాటిని తెలుసుకుంటున్నావా? అవి నీ మిమ్మల్ని తెలుసుకుంటున్నాయా?
మేమే వాటిని
తెలుసుకునే దానికి విలువ, తెలియని వస్తువుకి విలువ. అవి ఎందుకని తెలుసుకోవట్లేదు? జడాలు.
అవి కదల కదలవండి, అవి జడవండి, కదలదు కదలలేవు.
అసలు అవి జడాలు, కదిలేది కాదు. నువ్వెందుకని తెలుసుకుంటున్నావు?
కదులుకో
నువ్వెందుకు తెలుసుకుంటున్నావు అంటే నీలో విచక్షణ జ్ఞానం ఉంది కనుక తెలుసుకోగలుగుతున్నావు. ఏటి ద్వారాగా తెలుసుకుంటున్నావు? ఇంద్రియాల ద్వారాగా తెలుసుకుంటున్నావు. తెలుసుకునేవాడు నువ్వు గొప్ప, తెలియని అవి వస్తు ఆ వస్తువులు గొప్ప.
తెలుసుకునేవాళ్ళే గొప్పండి,
తెలియని తెలియని వాడు తెలుసుకోలేనివాడు ఎట్లా గొప్ప అవుతాడు?
తెలుసుకున్న వాళ్ళే.
అంత పెద్ద అయ్యాక మరి అయ్యి భూతాలు అవన్నీ భూతాలు పెద్దయ్యే కదా, తెలుసుకునే కాదుగా తెలియబడేవి. దీనికే రేపు మారిపోయాయి కనుకనే దాన్ని మార్పు చెంది పోతాయి కనుక అశ్వత్థ వృక్షము అని చెప్పారు గీతలో. ఎందుకంటే కొన్నాళ్ళు కానీ ఒక వంద సంవత్సరాలు కానీ మార్పు మార్పు చెందిపోతుంటాయి. అది మారేది కాదు, మా అది మారిపోతానే ఉంటాయి. మార్పు లేని వాడివి నువ్వే నిజ స్వరూపుడు కనుక నువ్వే గొప్ప, కానీ అది గొప్ప కాదు. అయితే ఇప్పుడు చివరికి ఏంటి, ఇప్పుడు శాస్త్రం అనగా ఏంటో విచారించుకున్నాం. శాస్త్రం అంటే ఏం తెలిసింది చివరికి? పిండ బ్రహ్మాండాలే. శాస్త్రం అనగా పిండ బ్రహ్మాండాలే, కానీ రాసిన పదయుక్త గ్రంథములు మాత్రం కావు. పిండ బ్రహ్మాండాలు ఏర్పడిన తరువాత గ్రంథాలు రాయబడ్డవే కానీ పిండ బ్రహ్మాండాలు ఏర్పడక మునుపు గ్రంథాలు ఎక్కడా రాయబడలేదు. రాసిన ఎవరన్నా ఉన్నాయేమో ఎవరైనా సరే చెప్పచ్చు. నేను చెప్పిన దాంట్లో ఏదన్నా వా తప్పు ఉందా, పొరపాటు ఉందా సర్దుకుంటా.
ఎవరైనా సరే, ఆల్ ఆఫ్ you ఎవరైనా సరే, ఒకళ్ళు కాదు, పిండ బ్రహ్మాండాలు ఏర్పడిన తరువాత గ్రంథాలు రాయబడ్డవే కానీ గ్రంథాలు రాసిన తరువాత పిండ బ్రహ్మాండాలు ఏర్పడలేదు. తథ్యం ఇది మాత్రం. అయితే శాస్త్రం అనగా పిండ బ్రహ్మాండాలని తెలిసింది కదా. ఇప్పుడు బ్రహ్మమును తెలుసుకోవాలంటే పిండాండంలో తెలుసుకోవాలా, బ్రహ్మాండంలో తెలుసుకోవాలా? ఎందుకని బ్రహ్మాండంలో తెలుసుకోకూడదు?
అది మాయ.
ఎందుకని బ్రహ్మాండంలో తెలుసుకోకూడదు?
బ్రహ్మాండంలో తెలుసుకుంటేనే
ఎందుకని ఎవరైనా సరే చెప్పండమ్మా.
అది అవిద్యతో కూడిందండి అజ్ఞానం.
అమ్మా
అవిద్యతో కూడిందండి ప్ర జగత్ అంతా అండి.
అవిద్యతో.
మాయ అవిద్య కూడిన వల్లండి మనకి
అదేంటి మాయ అంత సత్యంగా కనబడుతుంటే మాయ అంటారేంటమ్మా? ఆ మాయ అంటారు, అవిద్య అంటారు.
జగత్
అంత సత్యత్వంగా కనపడుతుంటే జగత్తంతా
జగత్తంతా మాయే మాయే స్వామి. మనం భ్రమలో ఉన్నామండి, అన్నీ మనం మనదే అనుకుంటున్నామండి, అన్నీ సొంతం అనుకుంటున్నామండి, శాశ్వతం అనుకుంటున్నాం.
అని సొంతమని నువ్వు అనుకుంటున్నావు. బ్రహ్మాండం ఎందుకు బ్రహ్మాండంలో ఎందుకు తెలుసుకోలేము? నేను అడిగింది అర్థమవుతుందా నేను చెప్పింది?
అజ్ఞానం వల్ల.
నీలో ఉందిగా జ్ఞానం. అవి అజ్ఞానం అయితే మనకే
బ్రహ్మాండం తెలుసుకుంటేనే కదండి పిండాండం మనం ఎందుకు వచ్చామో తెలుస్తుంది. బ్రహ్మాండం తెలుసుకుంటేనే కదండి పిండాండంలో ఎందుకు వచ్చామో తెలుస్తుంది.
బ్రహ్మాండాన్ని ఎందుకు తెలుసుకోలే, అది ఎందుకు తెలుసు, బ్రహ్మాండంలో ఎందుకు తెలుసుకోలేము?
తెలుసుకుంటేనే కదా పిండాండంలో తెలుసుకోవాలి కదండి.
తెలుసుకుంటావా?
తెలుసుకుంటే
ఎన్నాళ్ళ టైం కావాలి నీకు? తెలుసుకుని చెబుతుగాని మళ్ళీ సంవత్సరానికి ఇక్కడికి వస్తా చెప్తావా?
తెలిసింది చెప్తామండి. తెలుసుకుని ఏమన్నా ఇంకా తెలుసుకుంటే చెప్తాం.
మీకు ధైర్యం ఇదే ప్రారంభమమ్మా. నేనే ఎట్లాగో చెప్తా, మీ మైండ్కి పొద్దునెక్కాలని ఆ ప్రశ్న పెట్టా. నేను చెప్తాం చెప్తా, కొంచెం మీ అందరికి కూడా ఆలోచన అనేది రావాలి, మరుపు అనేది మర్చిపోకూడదు, అందుకని చెప్తున్నా. బ్రహ్మాండంలో తెలుసుకుంటానికి అసంభవం. ఈ అమ్మాయి ఏదో తెలుసుకుంటానంటుంది, మళ్ళీ సంవత్సరం ఆ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి అందరూ.
తెలుసుకుంటేనే కదండి పిండాండం ఎలాగొచ్చిందో తెలుసు.
అసంభవం. అది ఎట్లాగంటే బ్రహ్మాండంలో అణు అణువు విచారించాలంటే టైం చాలు. మన జీవితాంతం విచారించినా కానీ టైం చాలు. బ్రహ్మాండానికి పిండాండానికి తేడా లేదు గనక, అది బ్రహ్మాండం అంతా పంచభూతమయమే కనుక, పిండాండం కూడా పంచభూతాలతో ఏర్పడింది కనుక, బ్రహ్మాండంలో తెలుసుకుంటానికి దీర్ఘకాలం సాలదు కనుక మన జీవితకాలం. ఒక్క బ్రహ్మ పిండాండంలో విచారించితే ఏ బ్రహ్మం ఉండదో, ఏ భగవంతుడు ఉంటాడో, భగవంత్ పంచ జగత్తంతా విచారించినా అదే దేవుడు, సందేహం లేదు. ఉందా? అది పంచభూతాలతో ఏర్పడింది, ఇది పంచభూతాలతో ఏర్పడింది. పైగా ఈ జడాలు తెలుసుకునే సత్తా ఇక్కడే ఉంది కనుక పిండాండాన్ని ఒక బ్ర ఒక పిండాండాన్ని విచారించితే ఏ బ్రహ్మ ఉంటాడో, ప్రతి అంద ఏ జీవితంలో ఏ జీవుల యందు కూడా అదే బ్రహ్మం నిండి ఉంటాడు, అన్ని జీవుల యందు. అది ఎట్లాగంటే ఒక ఇంటి యందు ఎతికితే ఏ ఆకాశం ఉందో అన్నిళ్ళు అదే ఆకాశం. ఈ ఇంట్లో ఏ ఆకాశం ఉందో అన్నిళ్లలోనూ అదే ఆకాశం ఉందిగా, వేరుగా ఏమన్నా ఉందా? ఒక దేహమందు ఏ బ్రహ్మ ఉంటాడో అన్ని దేహాల యందు అదే బ్రహ్మ ఉంటాడు, వేరొకటి లేదు. అయితే నీ దగ్గర ఉన్న బ్రహ్మమును వెతుకుతానికి తెలుసుకుంటానికి ఇంకా గురువు ఎందుకు? మీరే తెలుసుకోవచ్చు కదా.
అలా తెలుసు, అలా తెలియకూడదు. గురువు గారి ద్వారా కానీ నీలోనే బ్రహ్మ ఉన్నాడని గురువు గారు తెలియజేస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదండి.
ఎందుకని నీ దగ్గర గురువు గారు నీ దగ్గర ఉన్న బ్రహ్మాన్ని తెలుసుకుంటానికి గురువు ఎందుకంటే
ఆవరణ
ఏమన్నా ఏం కట్టుండే
ఆవరణ విక్షేపము ఆవరణ.
మాకు ఆవరణాది
కప్పుంటే ఎడ తీసుకోండి, అది మీకే తెలుస్తుందిగా.
అంటే గురువుగారు చెప్పండి అంటే విరిగిపోదు కదా. ఇప్పుడు మీరు అలా ఆ ప్రశ్న ఎత్తిన మీలో నిలబడతాను అంటున్నారు కదండి. అలాగే గురువుగారు చెప్తే అండి మాలో నిలబడడం అలా చెప్తున్నారండి.
తెలీదు తెలీదమ్మా. అది ఎట్లాగంటే నీ దగ్గర ఉన్న నీ ఇంట్లో ఒక వైద్యం మొక్క ఉంది, వేరొక వైద్యుడు వచ్చి తెలపనదే ఆ వైద్యక మొక్క నీకు ఎట్లా తెలియదు. నీ దగ్గర ఉన్న బ్రహ్మమును తెలుసుకోవటానికైనా గురువు కావాల్సిందే, లేకపోతే స్వదాగా తెలీదు.
ముఖము తనదైనప్పటికీ స్వచ్ఛమైన అద్దము లేనిదే తన ముఖము తనకు ఎట్లా కనపడదో. ముఖం నీదే, ఎవరి ముఖం వాళ్ళదే అయినప్పటికీ స్వచ్ఛమైన అద్దము లేనిదే తన ముఖము తనకు ఎట్లా కనపడదో. నీ దగ్గర ఉన్న బ్రహ్మమును తెలియటానికి కూడా గురువు అట్లా అవసరమై ఉండాడు. కంటి దృష్టి చేత కనువిశ్వమెల్లను చూడగలుగుతావు, దర్పణము చేత తన్నుగన్ను ఆత్మతత్వ మార్గము ఆ రీతి కనవలే ఆర్య దర్పణము నందు భూపావు. భూమిని పాలించే రాజా, రాజైనా సరే ఆర్యుడనే గురువుని దగ్గర పెట్టుకొని విచారించనిదే తన స్వరూప స్వరూపం తనకు తెలియబడదు స్వతహాగా. కనుక గురువు అవసరమే ప్రతి ఒక్కరికి. గురువు లేని విద్య కూడదన్నటికైనా, అజుడికైనా వాడి అప్పకైనా అని చెప్పాను. గురువు లేకుండా విద్య అనేది తెలియదు. అది మీరు సద్గురువుని ఎంచుకుంటే సత్పదార్థాన్ని తెలుపుతారు. మీరు ఇప్పటికి మంచి మార్గంలోనే వచ్చారు, మీకు దొరికిన అదృష్టమేను మీ అందరికీ కూడా. మరి ఒక ఊరు వాళ్ళు చుట్టుపక్కల ప్రాంతాల్లో మాకైతే తెలీదు. వచ్చారా? అది ముప్పై సంవత్సరాల.